3702 మంది పిల్లలకు ఆల్బండాజోలు మాత్రలు మింగించిన PHC సిబ్బంది. వివరాల్లోకి వెళ్తే PHC వియ్యంపేట పరిధిలో గల 8 సచివాలయాలలో MLHPలు, ANMలు, ఆశా వర్కర్లు, ఉపాధ్యాయులు, అంగన్వాడీ వర్కర్స్ 29 స్కూల్స్, 30 అంగన్వాడీ కేంద్రాలలో 3857 గాను 3702 మంది పిల్లలకి ఆల్బండాజోలు మాత్రలు మింగించినట్లు EO Narasimharao తెలిపారు. మాప్ యాప్ రౌండ్లో 20వ తేదీన వేస్తామని తెలిపారు. పిల్లలకి హ్యాండ్ వాషింగ్ గురించి, వ్యక్తిగత పరిశుభ్రత గురించి ఆరోగ్య విద్య అందించారు. పిల్లలకి శారీరక, మానసిక పెరుగుదలకి ఆల్బండోజోలు మాత్రలు ఎంతో ఉపయోగపడతాయని తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల బాలికల స్కూల్లో principal T Jayashree, ZP high school HM G Sambasivarao, OP Jindal Bharati Vidyamandir స్కూల్లో ప్రిన్సిపాల్ PVSS Viswanatham ఆధ్వర్యంలో మాత్రలు మింగించారు. ఈ కార్యక్రమంలో PHN Jagadamba, HV Padmavathi, HS Eswararao, health assistant Satyarao, MLHPలు, ANMలు, ASHA వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
నీరసం అయిపోవడం, అస్తమానం కడుపులోకి రావడం, అలాగే మోషన్ ద్వారా తెల్లని పురుగుల్లాంటివి పడడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. దానివల్ల మనకి అనారోగ్యం గురి కాకుండా ఉండాలి. శారీరక పెరుగుదల, మానసిక పెరుగుదల అన్నీ కూడా తగ్గిపోతాయి. కాబట్టి మనం ప్రతి 6 నెలలకు ఒకసారి ఈ కడుపులో నులిపురుగుల మాత్రలు వేయడం జరుగుతుంది అన్ని స్కూల్లో కూడా. అందులో భాగంగా మనకి ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా చేతులు శుభ్రంగా కడుక్కొని, సేఫ్టీ డ్రింకింగ్ వాటర్ తీసుకొని అందరూ కూడా నమిలి మింగాలి. ఈ ట్యాబ్లెట్స్ ఆల్బెండజోల్ మాత్రలు నమిలి మింగాలి. అర్థమైందా? ఆ కార్యక్రమం ఇప్పుడు మొదలు పెడతారు మన ప్రిన్సిపాల్ గారు, మా సిబ్బంది. ఒక ఐదుగురు ఎలా రండి ఇక్కడికి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.